చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం రొంపిచెర్ల మండలంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బుధవారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మండలంలోని దద్దవారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని బడ్డుపల్లి పెద్దగొట్టిగల్లు పంచాయతీలోని కొండరెడ్డిగారిపల్లి బండకిందపల్లిలోని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడుతూ 5 ఏళ్ల పాటు ప్రతి కుటుంబం వైసీపీ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందారని, రానున్న రోజుల్లో హంద్రినీవా పైపు లైన్ల పనులను పూర్తి చేస్తామన్నారు. అంతేకాకుండా త్వరలో ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు అందిస్తామని తెలిపారు. ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎంపీగా మిథున్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు.
ఇక్కడ అభివృద్ధి పదంలో నడవాలంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలా. వారు ముఖ్యమంత్రి అయితే తప్పకుండా మన ప్రాంతానికి ఎక్కువ శ్రద్ధ తీసుకొని అన్ని రకాల కూడా అభివృద్ధిని పరుగులు తెప్పిస్తాడు. మరి ఆ విధంగా ఆలోచన చేసి ఏదైనా చిన్న చిన్న పొరపాచాలు ఉన్నా కూడా పక్కన పెట్టి అందరం కూడా ఏకదాటిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించేదానికి మద్దతు ఇవ్వండి. రేపు జరిగే ఎన్నికల్లో మిథున్ పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నాడు, నేను శాసనసభకు పోటీ చేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా మీకు చెప్పనక్కర్లేదు, మన ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి 2 ఓట్లు కూడా పార్లమెంటుకు శాసనసభకు రెండింటికి కూడా వేసి అత్యధిక మెజారిటీ మన పెద్దగొట్టిగల్లు పంచాయతీలో ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున నేను అర్థిస్తా ఉన్నాను. చేసాం, సంక్షేమం చేసాం. ప్రతి పేద కుటుంబానికి కులము మతము పార్టీలు చూడకుండా, ఏ పార్టీకి ఓటేశారని కూడా చూడకుండా పేదరికాన్నే కులబద్దగా తీసుకొని అన్ని సంక్షేమ పథకాలు పేదలందరికీ కూడా అందజేశాం. ప్రతి కుటుంబము, ప్రతి కుటుంబంలోని ప్రతి సభ్యుడు కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందారు. మరి అభివృద్ధి చూస్తే మనం ఎప్పుడు చేసుకున్నంతగా ఈ 5 సంవత్సరాల్లో అన్ని రకాలు కూడా అభివృద్ధి చేసుకున్నాం. రాబోయే ఒక సంవత్సరం 1.5 సంవత్సరంలో ప్రతి గ్రామానికి కూడా మన హంద్రీనీవా కాలువ నుంచి మన రిజర్వాయర్లు 3 కడుతూ ఉన్నాము. వాటిని కూడా పూర్తి చేసి వాటి నుంచి పైప్ లైన్ ద్వారా ఓవర్ హెడ్ ట్యాంకులు అన్నీ కూడా నింపి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా తీసుకొస్తా ఉన్నామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి అన్ని రకాల గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా చేశాం. మీరు ఏ విధంగా ఆలోచించారో అంతకంటే ఎక్కువగా మనం చేసుకున్నాం. అంచేత దయచేసి అందరూ కూడా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటారు కాబట్టి మరి అప్పుడు కూడా మనకేం కావాలన్నా కూడా ఆయన మనం అడగకపోయినా కూడా వారే అడిగి చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా పూర్తి స్థాయిలో మన గ్రామంలో ఈ పల్లెలో మనకు ఎక్కువ ఓట్లు వస్తాయి, మెజారిటీ వస్తుంది, లేదంటే రాదు. కాబట్టి మనకు ఈ వడ్డిపల్లి చాలా ఇంపార్టెంటు. మీరు ఏం కావాలన్నా అన్ని రకాల కూడా రాబోయే రోజుల్లో కూడా మీకు ఏదైనా కొదవ ఉంటే అన్నీ కూడా చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి. 13వ తేదీ జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి పార్లమెంటుకు మిథున్ను, శాసనసభకు నన్ను ఇద్దరిని కూడా గెలిపించాలని చెప్పి పదే పదే కోరుకుంటూ నాకు ఈ అవకాశం.